ఇక్కడ ప్రభువైన క్రీస్తు వారు ఒక సంఘానికి తనను తాను పరిచయం చేసుకుంటూ ఉన్నారు. మొట్టమొదటిగా ఎఫెసు అనే సంఘం గురించి మాట్లాడుతున్నారు. ఎఫెసు అనే సంఘానికి లెటర్ రాయమని యోహాను గారికి చెప్తూ ఉన్నారు. అయితే ఈ ఎఫెసు సంఘానికి తాను ఎవరో మొదటగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు కదండి. ప్రతి సంఘంలో కూడా ప్రతి సంఘానికి లెటర్ రాసేటప్పుడు, మనం ఈ ఏడు సంఘాలకు లెటర్ రాసేటప్పుడు మొదటి వచనాన్ని జాగ్రత్తగా గమనిస్తే తను ఏమై ఉన్నాడో, ఆ సంఘానికి తాను ఏమై ఉన్నాడో చెప్పే ప్రయత్నం చేస్తాడు కదా. నేను ఎవరో మొదటి వచనాలను చూడండి. ప్రతి సంఘం స్టార్ట్ అయినప్పుడు ఆయన తనను తాను పరిచయం చేసుకుంటున్నాడు. ఈ ఎఫెసు సంఘానికి క్రీస్తు వారు ఏ విధంగా ఉన్నారు, ఏ విధంగా పరిచయం చేసుకుంటున్నారు అని అంటే, ఏడు నక్షత్రాలను తన కుడి చేత పట్టుకున్నాడు. అయితే ఎక్కడ ఉన్నాడు? ఏడు దీపస్తంభముల మధ్య సంచరించేవాడు. దీపస్తంభములు అంటే సంఘము, సంఘాలు అని మనము మొదటి అధ్యాయము చివరి వచనంలో చూసాం. మొదటి అధ్యాయము ఇరవై వచనము చివరి భాగంలో దీపస్తంభములు అనగా సంఘాలు, ఏడు సంఘములు అని రాయబడింది. అయితే ఈ దీపస్తంభము అంటే ఏంటో మనం రెండు వారాల క్రిందట నేర్చుకున్నాం. దీపస్తంభము అంటే ఏంటి, దీపస్తంభము దేనికి సాదృశ్యంగా ఉంది, అందులో దేవుడు రాయించిన అర్థం ఏంటి, అందులోని మర్మం ఏంటి, ఆయిల్ అంటే ఏంటి, ఫైర్ అంటే ఏంటి, అనాయింటింగ్ వాక్యానికి సాదృశ్యంగా ఉంది అని చెప్పేసి దాని గురించి కొన్ని వచనాలను నేర్చుకునే ప్రయత్నం చేశాం. సో ఏడు దీపస్తంభాలు వాటి గురించి ఇప్పుడు ప్రస్తుతము ధ్యానం చేసుకోవట్లేదు, కానీ దీపస్తంభం అంటే ఏంటో మనం ఆల్రెడీ నేర్చుకున్నాం కాబట్టి ఇప్పుడు ఎక్కడ సంచరిస్తున్నాడు? సంఘాల మధ్యలో సంచరించే క్రీస్తువారు. క్రీస్తువారు సంఘాల మధ్యలో మాత్రమే ఉంటాడు, మరి ఎక్కడ ఉండలేడు. ఎందుకు ఎందుకు ఆయన సంఘాల మధ్యలో మాత్రమే ఉంటాడు? ఆయన శరీరం కాబట్టి కదా. సంఘము ఆయన శరీరం కాబట్టి ఆయన సంఘానికి శిరస్సుగా ఉన్నాడు. ఆయన శిరస్సుగా ఉన్నాడు అంటే ఆయన శరీరం ఏంటి? సంఘము. సంఘాల మధ్యలో మాత్రమే క్రీస్తువారు సంచరిస్తారు, మరి ఎక్కడ ఆయన ఉండడు, ఉండలేడు. అది ఆయన శరీరములోని భాగము. అంత మాత్రమే కాదు, సంఘము వధువు కాబట్టి తన వధువు కొరకు ఆయన ఎదురు చూస్తున్నాడు. తన వధువును లేకపోతే తను వచ్చినప్పుడు తీసుకుని వెళ్ళేది వధువును మాత్రమే కాబట్టి ఆ వధువును పరిశుద్ధపరచడానికి, ఆయన వధువు ఎలా ఉండాలో తెలియచెప్పడానికి ఆయన సంఘాల మధ్యలో మాత్రమే సంచరిస్తాడు, మరి వేరే చోట ఉండలేడు, ఉండడు.